ఫైబ్రోమైయాల్జియా కోసం ఉపవాసం, ఇది సహాయపడుతుందా? దీన్ని కొనసాగించగలమా? ఈ రోజు మనం ఈ విషయాన్ని లోతుగా చర్చించబోతున్నాం. నీటి ఉపవాసం, మధ్యంతర ఉపవాసం, రోజు ఒక్క భోజనం, అలాగే Ketosis యొక్క లాభాలు, నష్టాలు వంటి వివిధ ఉపవాస పద్ధతుల గురించి మనం మాట్లాడుకుంటాం. హాయ్, నేను డాక్టర్ Chanu Dasari, మైండ్ విత్ ఇమ్యూనిటీ పద్ధతిని ఉపయోగించి సహజంగా క్లిష్టమైన వాపును తగ్గించడంలో నిపుణుడిని. గత 12 సంవత్సరాల్లో మా విధానాన్ని మెరుగుపరిచాం. వేలాది మంది రోగులను కోలుకునేలా సహాయపడ్డాం. మేము ఫైబ్రోమయాల్జియా వంటి పరిస్థితులను పరిశీలించి మూల కారణాన్ని పరిష్కరిస్తాం. మీరు ఇప్పటికే ఈ విషయంపై వందలాది పరిశోధనా పత్రాల ద్వారా తెలుసుకున్నట్లే, ఫైబ్రోమయాల్జియాలో ఇమ్యూన్ ప్రతిస్పందనను నియంత్రించడంలో గట్ మైక్రోబయోమ్ కీలక పాత్ర పోషిస్తుంది. మేము ఈ సమస్యలను ఎలా పరిష్కరిస్తామో తెలుసుకోవాలంటే నాతో ఒక డిస్కవరీ కాల్ షెడ్యూల్ చేసుకోండి. ప్రారంభించడానికి మీకు ఉపయోగపడే కొన్ని చిట్కాలను నేను అందిస్తాను. ఫైబ్రోమయాల్జియా సందర్భంలో ఉపవాసాన్ని వివరించే అనేక అధ్యయనాలు ఉన్నాయి. ఇది ఫైబ్రోమయాల్జియా ఉన్న రోగుల్లో దీర్ఘకాలిక ఉపవాస ప్రభావాలపై 2024లో జరిగిన ఒక అధ్యయనం. నేను ఉపవాసంపై జరిగిన ఈ అధ్యయనాన్ని వివరంగా చెప్పబోతున్నాను. అంతేకాకుండా ఉపవాసం ఫైబ్రోమయాల్జియాపై దీర్ఘకాలంలో ఎలా ప్రభావం చూపుతుందో నా వ్యక్తిగత అనుభవాలను కూడా పంచుకుంటాను. ముందుగా మీ ఇమ్యూన్ సిస్టంలో 80% భాగం మీ గట్లోనే ఉంటుందని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ ప్రాంతాన్ని మ్యూకోసా-అసోసియేటెడ్ లింఫాటిక్ టిష్యూ లేదా సంక్షిప్తంగా మాల్ట్ అని పిలుస్తారు. ఈ టిష్యూలో ట్రిలియన్ల సంఖ్యలో ఇమ్యూన్ సెల్స్ ఉంటాయి. ఇవి మీ అంతరాయంలో ఉన్న వాటికి ప్రతిస్పందిస్తాయి. అక్కడ ఏముంది అంటే ప్రధానంగా అక్కడ ఆహారం మరియు సూక్ష్మజీవులు ఉంటారు. వీటిలో బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లు కూడా ఉంటాయి. ఈ సూక్ష్మజీవులు ఆహారాన్ని విచ్ఛిన్నం చేసి ద్వితీయ మరియు తృతీయ స్థాయి మెటబోలైట్లు ఉత్పత్తి చేస్తాయి. ఇవి ఇమ్యూన్ ప్రతిస్పందనను ప్రేరేపించవచ్చు. అందుకే సరైన రకాల ఆహారం తినడమే కాకుండా ఫైబ్రోమయాల్జియాను ఎదుర్కొనడానికి సమతుల్యమైన, ఆరోగ్యకరమైన మైక్రోబయోమ్ను కూడా నిర్వహించడం చాలా కీలకం. ఫైబ్రోమయాల్జియాకు అనువైన ఆహారం అనే నా మరో వీడియోను చూడండి. దాని లింక్ను క్రింద వివరణలో ఇచ్చాను. ఆ వీడియోలో ఒక డైట్ ప్రభావవంతంగా ఉందో లేదో నిర్ణయించడానికి నేను ఉపయోగించే 4 ప్రమాణాలను గురించి చర్చించాను. స్పాయిలర్, నేను ఫైటోన్యూట్రియంట్ డైట్ లేదా ఫైటో డైట్కు పెద్ద మద్దతుదారిని. మన క్లినిక్లో దీన్ని తరచుగా ఉపయోగిస్తాము మరియు అద్భుతమైన ఫలితాలు చూస్తున్నాము. ప్రెసిషన్ మైక్రోబయోమ్ రీకాలిబ్రేషన్తో కలిపినప్పుడు మా చాలా మంది రోగులు వారికున్న లక్షణాల్లో వేగంగా మెరుగుదల అనుభవిస్తున్నారు, తరచుగా కొన్ని వారాల్లోనే. ఫైబ్రోమయాల్జియా నిర్వహణలో ఫైటోన్యూట్రియంట్ల పాత్ర గురించి మరింత తెలుసుకోవడానికి ఆ వీడియోను చూడమని నేను మీకు ప్రోత్సహిస్తున్నాను. ఇప్పుడు ఏదైనా డైటరీ విధానం పనిచేస్తుందో లేదో నిర్ణయించడానికి నేను ఉపయోగించే 4 ప్రమాణాలు ఉపవాసాన్ని కూడా కలుపుకుని, మొదటిది ఫైటోన్యూట్రియంట్ సాంద్రత మరియు వైవిధ్యం, రెండవది మాక్రోన్యూట్రియంట్ అవసరాలు, మూడవది మైక్రోబయోమ్ స్పెసిఫిసిటీ మరియు నాలుగవది ఫుడ్ సెన్సిటివిటీ. ఈ అంశాలు ఎందుకు ముఖ్యమో మీకు ఆసక్తి ఉంటే క్రింద డిస్క్రిప్షన్లో లింక్ చేసిన ఫైబ్రోమయాల్జియాకు ఐడియల్ డైట్ అనే వీడియోను చూడండి. మీరు వీడియోల మధ్య మారాల్సిన అవసరం లేకుండా ఇక్కడ నేను మీకు త్వరితంగా రీక్యాప్ ఇస్తాను. ఫైటోన్యూట్రియంట్ సాంద్రత మరియు వైవిధ్యం. ఫైటోన్యూట్రియంట్లు శరీరంలో వాపును తగ్గించడంలో సహాయపడే శక్తివంతమైన మైక్రోన్యూట్రియంట్లు.
ఫైటోన్యూట్రియంట్లు ఫైబ్రోమయాల్జియా మరియు ఫైబ్రోమయాల్జియా లక్షణాలను న్యూరోపతి, నొప్పి, మూర్ఛ, దెజదెజలు, శక్తి స్థాయిల తగ్గుదల, మొత్తం అలసట మరియు బ్రెయిన్ ఫాగ్ నిర్వహించడంలో పాత్రను అనేక అధ్యయనాలు హైలైట్ చేశాయి. ఇక్కడ 2020లో జరిగిన ఒక అధ్యయనం ఉంది. ఇది ట్రిప్టోఫాన్ మరియు మాగ్నీషియం సమృద్ధిగా ఉన్న ఆహారం ఫైబ్రోమయాల్జియాతో ఉన్న మహిళల్లో శారీరక మార్పులు మరియు నిద్ర నాణ్యతపై ఎలా ప్రభావం చూపుతుందో పరిశీలించింది. ఇక్కడ 2024లో జరిగిన ఒక అధ్యయనం ఉంది. ఇది ప్రొబయోటిక్స్ మరియు ప్రీబయోటిక్స్ ఫైబ్రోమయాల్జియా రోగుల్లో నొప్పి, నిద్ర నాణ్యత, డిప్రెషన్ మరియు ఆందోళనపై ఎలా ప్రభావం చూపుతాయో విశ్లేషించింది. ఫలితాలు చూపించాయి ఈ సప్లిమెంటేషన్ నిద్ర నాణ్యత, డిప్రెషన్, ఆందోళన మరియు నొప్పిని గణనీయంగా మెరుగుపరిచింది. మరొక 2024 అధ్యయనం ఫైబ్రోమయాల్జియాలో మైటోకాండ్రియా లోపం పాత్రను పరిశీలించి దాన్ని నియంత్రించడంలో సహజ పాలీఫెనాల్ అయిన బోస్వెల్లియా ప్రభావాలను అంచనా వేసింది. ఫైటోన్యూట్రియంట్స్ అనేవి ప్రధానంగా మొక్కలు మరియు శిలీంధ్రాలలో కనిపించే అణు సమ్మేళనాలు. ఇవి మన ఆరోగ్యంపై గణనీయమైన సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. ఇవిలో సూపర్ ఫుడ్స్, మైక్రోన్యూట్రియంట్స్, యాంటీఆక్సిడెంట్స్ వంటి ప్రసిద్ధ పదాలు కూడా ఉన్నాయి. ఫైటోన్యూట్రియంట్స్ను ఆహారంలో చేర్చడం ఫైబ్రోమయాల్జియా లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుందని పరిశోధనలు నిరంతరం చూపిస్తున్నాయి. ఫైటోన్యూట్రియంట్స్ అనేవి పలు వర్గాల్లో ఉంటాయి. టెర్పీన్లు, ఫీనాల్స్, క్లోరోఫిల్, థయోసైనేట్లు, ఫైటోఎంజైములు, ఫైటో ఆయిల్స్, ప్రీబయోటిక్స్ మరియు ఆల్కలాయిడ్లు. బీట్రూట్లలోని బెటాలైన్స్, మష్రూమ్స్లోని హెరిసెనోన్ వంటి చిన్న వర్గాలు కూడా ఉన్నప్పటికీ, ఈ 8 ప్రధాన వర్గాలపై దృష్టి పెట్టడం ద్వారా మీ ఫైటోన్యూట్రియంట్ అవసరాలలో ఎక్కువ భాగాన్ని కవర్ చేయవచ్చు. ఈ ముఖ్యమైన పోషకాల లోపం మైండ్ విటమ్యూన్ అనుసంధానాన్ని దెబ్బతీసి ఫైబ్రోమయాల్జియా వంటి వాపు సంబంధిత పరిస్థితులను నియంత్రించడాన్ని మరింత కష్టతరం చేస్తుంది. ప్రతిరోజు తినే ఆహారాల ద్వారా ఫైటోన్యూట్రియంట్లను గరిష్టంగా, సమర్థవంతంగా తీసుకోవడమే లక్ష్యం. ఇక్కడ గరిష్టంగా, సమర్థవంతంగా అంటే మీ ఆహారంలో ఫైటోన్యూట్రియంట్ల రకాలు మరియు సాంద్రత రెండింటినీ పెంచడం. ఇది ఫైబ్రోమయాల్జియాలో మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చాలా కీలకం. ఫైటోన్యూట్రియంట్లు తక్కువగా ఉండే ఆహారం వాపు మరియు నొప్పిని అధిగమించడాన్ని మరింత కష్టతరం చేస్తుంది. ఉపవాసం చేస్తున్నప్పుడు మనం సాధారణంగా ఈ ముఖ్యమైన పోషకాలలో చాలా తక్కువ లేదా అసలు తీసుకోము. మీ జీర్ణ వ్యవస్థ ఖాళీగా ఉండి జీర్ణించాల్సిన ఆహారం తక్కువగా ఉన్నప్పుడు మీరు తాత్కాలికంగా కొంత మెరుగ్గా అనిపించవచ్చు. అయితే ఫైటోన్యూట్రియంట్లు లేకపోవడం వల్ల రోగనిరోధక వ్యవస్థ నియంత్రణ నిజంగా జరగదు మరియు ఉపవాసం ముగిసిన వెంటనే లక్షణాలు తిరిగి రావచ్చు. మీరు ఫైబ్రోమయాల్జియాకు కొన్ని రోజులు వాటర్ ఫాస్ట్ లేదా 6 లేదా 8 గంటల ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయాలని అనుకుంటే నా సూచన హర్బల్ టీలు చేర్చుకోవడం. హర్బల్ టీలు పాలీఫెనాల్స్, టెర్పీన్స్ వంటి ఫైటోన్యూట్రియంట్లను అందిస్తాయి. ఇవి క్యాలరీలు పెంచకుండా ఫైబ్రోమయాల్జియాలో వాపును తగ్గించడంలో సహాయపడతాయి. తర్వాత ఫైబ్రోమయాల్జియాలో మాక్రో అవసరాలు. మాక్రో అనేది మాక్రోన్యూట్రియంట్లకు సంక్షిప్త రూపం. ఇవి కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, ప్రోటీన్లు. శరీరం సరిగ్గా పనిచేయడానికి ఇవన్నీ అవసరం.
నా వెబ్సైట్లో మాక్రో క్యాల్క్యులేటర్ అనే ఒక సాధనం ఉంది. దీని ద్వారా మీ ఎత్తు, బరువు, వయస్సు, లింగం, శారీరక చురుకుదనం వంటి అంశాల ఆధారంగా మీ శరీరానికి అవసరమైన మాక్రోన్యూట్రియంట్ పరిమాణాన్ని తెలుసుకోవచ్చు. ఈ మాక్రోన్యూట్రియంట్ అంచనాలు ఆదర్శ శారీరక పనితీరును ఆధారంగా చేసుకుని ఉంటాయని అర్థం చేసుకోవడం ముఖ్యం. అయితే ఉపవాసంలో ఉన్నప్పుడు మీరు దీర్ఘకాలంలో ఈ పోషకాలను పొందలేరు లేదా తక్కువ పరిమాణంలోనే పొందవచ్చు. ఇప్పుడు ఉపవాసానికి వేర్వేరు రకాన్ని చూద్దాం. నీటి ఉపవాసాలు 24, 48 లేదా 72 గంటలు లేదా ఫైబ్రోమయాల్జియాకు 5 నుండి 14 రోజుల వరకు ఉండవచ్చు. మీరు మొత్తం కాలరీ పరిమితిని ప్రయత్నించవచ్చు, అంటే ఫైబ్రోమయాల్జియాకు రోజుకు 800 నుండి 1000 కాలరీల కన్నా తక్కువగా తీసుకోవడం. మీరు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కూడా చేయవచ్చు, అంటే 6 గంటలు, 8 గంటలు, 10 గంటలు లేదా 12 గంటల వ్యవధిలో మాత్రమే తినడం. ఇంకా ఒకరోజు ఒక భోజనం OMAD అనే విధానం కూడా ఉంది, అంటే మీ మొత్తం కాలరీలను ఒక్క భోజనంలోనే తీసుకోవడం. ఫైబ్రోమయాల్జియాకు మీరు ఈ ఉపవాస విధానాన్ని ఎంచుకున్నా దాని ప్రధాన లాభం Ketosis వల్ల వస్తుంది. కీటోసిస్లో మీ శరీరం శక్తి కోసం కార్బోహైడ్రేట్లను వాడడం ఆపి నిల్వ ఉన్న కొవ్వు మరియు మాంసాన్ని ఆధారపడుతుంది. ఉపవాసాన్ని మద్దతు ఇచ్చేవారు ఆటోఫాజీ అనే ప్రక్రియను కూడా హైలైట్ చేస్తారు. ఇందులో శరీరం పాతది లేదా దెబ్బతిన్న కణాలను శుభ్రం చేస్తుంది. ఇది సహజంగా యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఉంటుంది. కానీ ఇక్కడే సమస్య ఉంది. ఉపవాస విధానాలు తాత్కాలికంగా ఫైబ్రోమయాల్జియా లక్షణాలను తగ్గించవచ్చు, కానీ అవి దాదాపు ఎప్పుడూ తిరిగి వస్తాయి. అయితే మీరు రెండోసారి, మూడోసారి లేదా దీర్ఘకాలంగా ఉపవాసాన్ని కొనసాగిస్తే ఏమవుతుంది? లక్షణాలు తిరిగి వస్తాయి. అంతేకాకుండా తినడం కూడా మరింత కష్టంగా మారుతుంది. మీరు భోజనం చేసిన తర్వాత ఉబ్బరం, అలసట లేదా తక్కువ శక్తి అనిపించవచ్చు. ఈ లక్షణాలు సరిగ్గా తినడాన్ని కష్టతరం చేస్తాయి. ఇది విరుగుడు లేని దుష్టచక్రాన్ని సృష్టిస్తుంది, ముఖ్యంగా మీరు తక్కువ బరువుతో ఉంటే. బాడీ మాస్ ఇండెక్స్ 18 లేదా అంతకంటే తక్కువగా ఉండటం ఫైబ్రోమయాల్జియా ఉన్నవారికి ప్రత్యేకంగా ఆందోళన కలిగించే విషయం. మరియు మా క్లినిక్ వెబ్సైట్లోని BMI కాలిక్యులేటర్ను ఉపయోగించి మీరు మీని సులభంగా లెక్కించవచ్చు. మీ BMI 18 కంటే తక్కువగా ఉంటే అది ఒక తీవ్రమైన సమస్య. నేను BMI 13 వరకు తక్కువగా ఉన్న రోగులను చికిత్స చేశాను. ఇది తీవ్రమైన స్థితి. ఫైబ్రోమయాల్జియా ఉన్నవారికి BMI తక్కువగా ఉంటే మీ శరీరం కటబాలిక్ స్థితిలో ఉందని అర్థం. శరీరం కండరాలు, ప్రోటీన్లను నిర్మించకుండా వాటిని విచ్ఛిన్నం చేస్తోంది. ఇది ఆరోగ్యాన్ని మెరుగుపరచడాన్ని నెమ్మదిగా చేస్తుంది. ఈ రోగుల్లో ఆహారం తినడం కష్టం, తినేందుకు జాగ్రత్తగా మార్గనిర్దేశనం అవసరం. నేను దీన్ని ప్రత్యేకంగా చెప్పే కారణం ఏమిటంటే, దుర్వినియోగమైన గట్ మైక్రోబయోమ్కు పరిష్కారం ఎప్పుడూ ఆహారాలను నివారించడం లేదా తినడం మానేయడం కాకూడదు. తాత్కాలికంగా ఉపశమనం కలిగించిన ఉపవాసం సరైన మార్గం కాదు. నన్ను నమ్మండి, నేను ఒకప్పుడు ఉపవాసం చేశాను కాబట్టి దాని ఆకర్షణ తెలుసు. కానీ ఆహారాన్ని నివారించకుండా ముందుగా శరీరంలో వాపును తగ్గించి సాధారణ ఆహారపు అలవాట్లకు తిరిగి రావాలి. నేను ఈ మార్పు చేసినప్పుడు, నా రోగులు చేసినప్పుడు ఫలితాలు చాలా కాలం నిలిచేవి. దురదృష్టవశాత్తు ఫైబ్రోమయాల్జియా ఉన్న చాలామంది సరైన ఆహారం కనుగొనడంపై ఆశను కోల్పోయి ఆహారాన్ని నివారించే పరిస్థితికి చేరిపోతున్నారు.
ఇక్కడ ఒక తాజా అధ్యయనం మధ్యంతర ఉపవాసం గుండె సంబంధిత మరణ ప్రమాదాన్ని పెంచుతుందని చూపిస్తుంది. అంతేకాక మీరు దీర్ఘకాలంగా కాలరీ పరిమితిని పాటిస్తే, అంటే కొన్ని రోజులు, వారాలు, నెలల పాటు మధ్యంతర ఉపవాసం చేస్తే వివిధ సమస్యలు తలెత్తవచ్చు. మీరు బరువు తగ్గడం, కండరాల క్షయం వంటి సమస్యలు ఎదుర్కొనవచ్చు. థైరాయిడ్ పనితీరు లోపించడం, కార్టిసోన్ మరియు సింపథెటిక్ ఎండోక్రైన్ వ్యవస్థలో లోపాలు రావచ్చు. నిద్రలో అంతరాయం, ప్రోటీన్ కాలరీ పోషకాహార లోపం రావచ్చు. అంటే గాయాలు త్వరగా మానడం, వాపును నియంత్రించడం కష్టమవుతుంది. వాంతులు, రిఫ్లక్స్, ఆకలి తగ్గిపోవడం వల్ల నిండిన భావన వంటి సమస్యలు రావచ్చు. మరియు సహజంగానే మీరు తీవ్రమైన మధ్యంతర అలసటను అనుభవించవచ్చు. నేను దీన్ని ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏమిటంటే, దుర్వినియోగమైన గట్ మైక్రోబయోమ్కు పరిష్కారం ఎప్పుడూ తినడం మానేయడం లేదా పూర్తిగా ఆహారం నివారించడం కాదు. దాని బదులు మొదట వాపును తగ్గించడంపై దృష్టి పెట్టాలి. ఆ తర్వాత సాధారణ ఆహారానికి తిరిగి రావాలి. దురదృష్టవశాత్తు ఫైబ్రోమయాల్జియాతో బాధపడుతున్న చాలామంది సరైన ఆహారం కనుగొనడంలో నిరాశ చెంది ఆహారాన్ని పూర్తిగా నివారించడానికి ప్రయత్నిస్తారు. ఇది సమస్యను మరింత తీవ్రతరం చేస్తుంది. ఫైబ్రోమయాల్జియాను నియంత్రించడానికి సరైన మాక్రోన్యూట్రియంట్ సమతుల్యతను నిర్ణయించడానికి కొవ్వులు, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లపై దృష్టి పెట్టాలి. వాపును తగ్గించడానికి మీ రోజువారీ కాలరీల్లో సుమారు 50% కొవ్వుల నుంచి రావాలని, మిగతా 25% కార్బోహైడ్రేట్లు, 25% ప్రోటీన్లు ఉండాలని నేను సిఫార్సు చేస్తాను. కార్బోహైడ్రేట్లు ఆహారంలో తక్కువ భాగాన్ని చేస్తున్న దానికి, ముఖ్యంగా ప్రారంభంలో, కారణం ఏమిటంటే హానికరమైన గట్ బ్యాక్టీరియా మరియు ముఖ్యంగా కాండిడా, ఇవి చక్కెరపై బతుకుతాయి. వాటికి కార్బ్స్ అంటే చాలా ఇష్టం. మీ మైక్రోబయోమ్ ఇప్పటికే అసమతుల్యతలో ఉంటే దానికి చక్కెరను అందించడం సమస్యను మరింత పెంచుతుంది. అందువల్ల మీ ప్రేగులో చెడు బ్యాక్టీరియా మరియు ఫంగస్లు ఉంటాయి. వాటికి చక్కెరలు, కార్బోహైడ్రేట్లు, ఫైబర్ లాంటి పదార్థాలు అందితే అవి వాపును కలిగిస్తాయి. అది మీ నరాలకు మరియు మిగతా శరీరానికి ప్రభావం చూపుతుంది. గ్లూకోజ్, ఫ్రుక్టోజ్ వంటి సులభమైన చక్కెరలు హానికరమైన బ్యాక్టీరియా మరియు ఫంగస్ల పెరుగుదలను ప్రోత్సహించగలవు. అలాగే ప్రాసెస్డ్ పిండి పదార్థాల్లో ఉండే సులభమైన స్టార్చ్లు కూడా బ్యాక్టీరియా మరియు ఫంగస్ అధికంగా పెరగడానికి కారణమవుతాయి. ఈ సూచన ప్రత్యేకమైన శాస్త్రీయ అధ్యయనాల కంటే నేను వేలాది మంది రోగులతో పనిచేసిన విస్తృత అనుభవం ఆధారంగా వస్తోంది. మీ లక్ష్యం బరువు తగ్గడం అయితే మీరు కార్బోహైడ్రేట్లు మరియు కొవ్వులను మరింత తగ్గించాల్సి రావచ్చు. అదే సమయంలో ప్రోటీన్ను పెంచి మొత్తం కాలరీలను తగ్గించాలి. మరోవైపు మీరు బరువు పెరగాలని చూస్తున్నట్లయితే మొత్తం కాలరీలను పెంచి కార్బ్ మరియు ఫ్యాట్ నిష్పత్తులను సమతుల్యంగా సర్దుబాటు చేయాలి. మీ మాక్రోన్యూట్రియంట్లను ట్రాక్ చేయడం ద్వారా మీరు కోరుకున్న ఆరోగ్య లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. ఇది కాస్త కష్టమే అయినా ఫైబ్రోమయాల్జియా విషయంలో ఇది పూర్తిగా విలువైనదే. ఈ విధానం మీ ఆహార సమతుల్యతను మెరుగుపరచడమే కాకుండా ఫైబ్రోమయాల్జియాలో దీర్ఘకాలిక ఆరోగ్యానికి కూడా తోడ్పడుతుంది. అందువల్ల మళ్లీ చెప్పాలంటే ఫైబ్రోమయాల్జియా ఉన్న రోగుల్లో దీర్ఘకాలికంగా ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో ఆహారం పనిచేస్తుందో లేదో నిర్ణయించడానికి నేను ఉపయోగించే ప్రమాణాలు ఇవే. ఫైటోన్యూట్రియంట్లపై దృష్టి, పోషక అవసరాలను తీర్చడం, మైక్రోబయోమ్కు ప్రత్యేకత మరియు ఆహార అలర్జీలను నివారించడం.
నేను ముందుగా చెప్పినట్లే నా ఇతర వీడియోలను చూడండి లేదా అదనపు వనరుల కోసం క్రింద ఉన్న వివరణను చూడండి. మీరు బాడీ మాస్ ఇండెక్స్ కాలిక్యులేటర్కు లింకులు, ఫైబ్రోమయాల్జియాను నియంత్రించడంలో సహాయపడే ఫైటోన్యూట్రియంట్లకు సంబంధించిన గైడ్, మీ రోజువారీ కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, ప్రోటీన్ అవసరాలను నిర్ణయించడంలో సహాయపడే మాక్రోన్యూట్రియంట్ కాలిక్యులేటర్, అలాగే గట్ మైక్రోబయోమ్ సమస్యలను మరింతగా పెంచే కార్బోహైడ్రేట్లను నివారించడంలో సహాయపడే ఫైబర్, స్టార్చ్ గైడ్, ఇవన్నీ నా వెబ్సైట్లో ఉచితంగా యాక్సెస్ చేయవచ్చు. నేను ముందుగా చెప్పినట్లుగా ఈ సూత్రాల ఆధారంగా నా క్లయింట్లకు వారి ఆహారాన్ని రూపొందించడంలో సహాయపడతాను మరియు వారు సాధారణంగా చాలా బాగా ఫలితాలు పొందుతారు. వారి లక్షణాల తీవ్రత చాలా తక్కువ సమయంలో గణనీయంగా తగ్గిపోతుంది. చాలామంది మందులు తగ్గించుకుంటారు లేదా పూర్తిగా ఆపేస్తారు, ఆరోగ్యంగా, సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. నేను ఫైటో డైట్కు బలమైన మద్దతుదారిని. ఇది నా క్లయింట్లకు నేను తరచుగా ఉపయోగిస్తాను. గట్ మైక్రోబయోమ్ను మళ్లీ సరిచేయడంలో మరియు ఫైటోన్యూట్రియంట్ లోపానికి సంబంధించిన సమస్యలను పరిష్కరించడంలో ఇది ప్రభావవంతమైన ఆహారం. ఈ ఆహారం దీర్ఘకాలిక పోషక అవసరాలను తీర్చడంలో సహాయపడటమే కాకుండా ఆహార అలర్జీలను కూడా నివారిస్తుంది. తక్కువగా తినేవారికి ఇది సాధారణంగా మీ ఆహారాన్ని పెంచుకోవడం, ముఖ్యంగా ఆరోగ్యకరమైన బరువు పెరగడంలో సహాయపడే, అలాగే శరీరంలో వాపును సరైన విధంగా తగ్గించే ఆహారాలను ఎక్కువగా తీసుకోవడం అనే అర్థం వస్తుంది. ఈ విధానాన్ని అనుసరించడం ద్వారా తక్కువగా తినడం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలు మరియు దీర్ఘకాలిక సమస్యలను మీరు నివారించవచ్చు. ఉపవాసం వల్ల కలిగిన ప్రభావాలను తిరిగి మార్చడం కష్టమైన పని, కానీ సరైన ప్రణాళికతో ఇది పూర్తిగా సాధ్యమే. సరే, చివరిది ఒకటి ఉంది. మీరు చెప్పేది వినాలని ఉంది. మీ అభిప్రాయాలను తెలుసుకోవాలని ఉంది. మీ శరీరంలో వాపును పెంచే ఆహారాలు ఏవో, వాటిని నివారించడానికి మీరు ఏం చేశారో క్రింద కామెంట్ చేయండి. చివరగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే వారితో ఈ వీడియోను షేర్ చేయండి. మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ చాను దాసరి మాట్లాడుతున్నాను. తదుపరిసారి కలుద్దాం.